నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఏలూరు నియోజకవర్గంలో ప్రముఖమైన పలు దేవాలయాలకు చైర్మన్ల నియామకం మరియు చైర్మన్లతో పాటు కమిటీ సభ్యుల పదవి స్వీకరణం చేయించిన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య కూటమి ప్రభుత్వంలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేయడం జరిగిందని, ఆలయ కమిటీ చైర్మన్ గా నియమించబడిన ప్రతి ఒక్కరూ ఆలయ అభివృద్ధికి సహకరించాలని ఎమ్మెల్యే బడే రాధాకృష్ణయ్య తెలియజేశారు. గుడి చైర్మన్లుగా నియామక కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, రాష్ట్ర రోడ్డు ట్రాన్స్పోర్ట్ డైరెక్టర్ మరియు కోఆప్షన్ సభ్యులు మరియు ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులు చోడ వెంకటరత్నం నాయుడు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు పాల్గొన్నారు.
దేవస్థానాలకు ధర్మకర్తగా నియమించబడినందున ధర్మకర్తగా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తి వంచన లేకుండా న్యాయ దృష్టిను జ్ఞాన వివేకముగాను దయాభిమాన రాగద్వేషత రహితముగాను పైన తెలిపిన
ధర్మకర్తగా నియమించినందున ధర్మకర్తగా ఈ ధర్మమును ధర్మముగాను నమ్మకముగాను శక్తి లేకుండా దృష్టితో న్యాయయుతముగాను దయాభిమాన న్యాయ రహితముగాను.
భూదేవి శ్రీదేవి వాసుదేవాలయ దేవస్థానములకు వాసుదేవాలయములకు ధర్మకర్తగా నియమ- నియమించబడినందున ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముకు విధేయముగాను
నేను చెప్తున్నాను. ఆయన మీ పేరు చెప్పుకున్నాక అన్న ఈ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టం ముప్పై బై ఎనభై ఏడు నందు పొందుపరిచిన నియమములను అందుపై గల నిబంధనలను
ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ సంస్థల చట్టం ముప్పై ఎనభై ఏడు నందు పొందుపరిచిన నియమములను అందుపై.
మరియు దేవాదాయ ధర్మాదాయ చట్టం ముప్పై పంతొమ్మిది ఎనభై ఏడు నందు పొందుపరిచిన సూత్రములను వాటి క్రింద చేయబడిన రూల్స్ ఆమోదించి ఉన్నాను.
చైర్మన్ గారు ఏమన్నా ఒక నిమిషం ఆ, మాట్లాడండి.
ఈ వేదికను అలంకరించిన ఎమ్మెల్యే గారికి అలాగే.
చైర్మన్ గారు ఏమన్నా ఒక నిమిషం మాట్లాడతారా? ఆ, ఓకే.
సాముత్గారు మూర్తి గారు నలుగురు కూడా. నేను ఏడు గంటలకు కూర్చున్నా. ఏడు గంటలకు కూర్చున్నా. కాదు.
సమేత విశ్వేశ్వర దేవస్థానం ఆలయంలో చైర్మన్ గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేశాం. అలాగే చెరుకువాడ సత్రానికి శ్రీనివాస్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే భూదేవి శ్రీదేవి సమేత వాసు దేవాలయానికి వాసు దేవాలయానికి జవాజి గోపాల్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. చుండూరు వారి సత్రానికి సాంబమూర్తి గారు ప్రమాణ స్వీకారం చేశారు. మేము నలుగురు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేశాము. మా నలుగురికి పదవులు ఇచ్చిన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పెద్ద కంప్యూటర్ గారి గారికి, కిషోర్ గారికి అందరికీ ధన్యవాదాలు. మేము మా సాయశక్తుల మీ నలుగురు రెండు సత్రాలకి, వాసు దేవాలయానికి, శివాలయానికి మా సాయశక్తుల మేము సహకారం చేస్తామని, భక్తుల సహకార సహకారాలతో చేస్తామని. అలాగే నేను శివాలయానికి ఒక లక్షా పాతిక వేల రూపాయలు డెవలప్మెంట్ నిమిత్తం ఇచ్చినాను. అవి సాలవు, భక్తుల సహాయంతో కలిపి మేము డెవలప్మెంట్ చేస్తామని కోరుకుంటూ నమస్కారం.
రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో భాగంగా నిరుపేద కుటుంబాలకు అండగా నిలుస్తుందని దెందులూరు నియోజకవర్గ గుడివాడ లంక గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు మోరు విజయరామరాజు, జయమంగళ దొరబాబు హర్షం వ్యక్తం చేశారు. పట్లూరు పంచాయతీ పరిధిలో జిల్లా డ్వాక్రా మహిళల ట్రైనింగ్ సెంటర్లో ఈరోజు దెందులూరు శాసనసభ్యులు ప్రభాకర్ రావు ఆటో డ్రైవర్ల సేవల పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయ్యాయని అన్నారు. చింతమనేని ప్రజల మనిషి, ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉండే మనిషి అని పలువురు డ్రైవర్లు ఆనందం వ్యక్తం చేశారు.
జై చింతమనేని, జై చింతమనేని, జై చింతమనేని. చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. నా పేరు జయమంగళ దొరబాబు. మాది దెందులూరు నియోజకవర్గం, ఏలూరు రూరల్ మండలం, గుడివాకలంక గ్రామ పంచాయతీ. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరంన్నర కాలం అయింది. మరి అలాగే సూపర్ సిక్స్ పథకాలు చెప్పిన విధంగా మాట తోచా తప్పుకోకుండా మరి ఆరు పథకాలు కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. దాంట్లో భాగంగా మరి ఈరోజు ఆటో కార్మికులకు, ఆటో డ్రైవర్లు అన్న అన్నలకు మరి చేదోడు వాదోడుగా మరి వాళ్ళకు వాళ్ళకు కూడా ఉచిత మరి ఫ్రీ బస్సు మహిళలకు పెట్టి ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి దానికి ఆటో వాళ్ళు ముందులో చాలా బాధపడిపోయారు. మాకు కిరాయిలు దొరకట్లేదు, మాకు ఆర్థిక సహాయం ఎలాగా, మా పిల్ల మరి భార్యలను ఎలాగా మేము బతికించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
నా పేరు మోరు విజయరామరాజు, గురువాకలంక ఏలూరు రూరల్ మండల కో క్లస్టర్ ఇన్ఛార్జ్. ప్రధానంగా సూపర్ సిక్స్ హామీలు అమల్లో భాగంగా గత ఆగస్టు పదిహేనో తారీఖున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ లో భాగంగా ఈ ఫ్రీ బస్ అనేది మహిళలకు హామీ నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతిరోజు లక్షలాది మంది మహిళలు ఉచితంగా వాళ్ళ యొక్క గమ్యస్థానాలకు చేర్చే విధంగా ఆర్టీసీ ఒక భాగమైంది. అలాగే నిరుపేద కుటుంబ, అలాగే పేదరికంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు బాగా ఇబ్బంది పడుతున్నారు. వారికి ఒక చేయూత ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా, కుటుంబ నాయకులు అందరూ కూడా ఒక కార్యాచరణలో భాగంగా ఈ డ్రైవర్ల ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమాన్ని ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు ఆంధ్ర మాస్ లీడర్ శ్రీ చింతమనేని ప్రభాకర్ గారి సారథ్యంలో ఈ ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వారి ఈ డైరెక్ట్ గా బ్యాంక్ ఖాతాలో జమ అయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో.
సూపర్ సిక్స్ పథకంలో భాగంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుందని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ అన్నారు. పెదపాడు మండలం వట్లూరు గ్రామ పంచాయతీలో ఈ రోజు ఆటో డ్రైవర్ల సేవలో భాగంలో ఆటో క్యాబ్ డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు జమ చేసే పథకాన్ని చింతమనేని ప్రారంభించారు. ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడుతూ ఎంతో కాలంగా ఆటో నడుపుకుంటూ చితికిపోయిన కుటుంబాలను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఆటో డ్రైవర్లకు ఉపాధి నిమిత్తం ప్రభుత్వం ఈ పథకం ఏర్పాటు చేసిందని అన్నారు.
ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఎవరి సీట్లు వాళ్ళు కోట్లు పెడతాం. అలాగే ఎంఆర్ఆర్ ఇది వర్తిస్తుందని కూడా నేను తెలియజేస్తున్నా. ఇవి కాకుండా ఇప్పుడు నేను మంచోడైతే వాళ్ళ నాన్న కూడా డ్రైవర్ కాబట్టి ఈయన కూడా డ్రైవర్ అయ్యే పరిస్థితి వచ్చారు. ఈ కుటుంబం ఒక ఆదర్శం.
ఈ కుటుంబం తమ్ముడు కూర్చోండి అమ్మా, ఒక నిమిషం మీరు కూర్చోండి.
సహాయం కోసం మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మనకు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈరోజు మీ ఖాతాలో పద్దెనిమిది వందల నలభై ఐదు మంది ఆటో సోదరులకు మీ అకౌంట్లో మనిషికి ఒక్కింటికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయటం జరుగుతుంది. మరి ఎన్ని ఇబ్బందులు ఉన్నా మిమ్మల్ని ఆదుకోవాలి, మీకు ఉపయోగపడాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈనాడు ఎన్ని కష్టాలు ఎదురైనా అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అధిగమించుకుంటూ వస్తూ మీకు పదిహేను వేల రూపాయలు జమ చేస్తున్నారు. ముఖ్యంగా స్త్రీ శక్తి ద్వారా ఆటో కార్మికులందరూ కూడా చాలా చెప్పలేనంత ఇబ్బందుల్లో పడ్డారు. మీకేదో ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలి, మీకు జరిగినటువంటి నష్టాన్ని పూడ్చాలని ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇదే కాదు, ఈనాడు మీ మీద గత పాలనలో పడినటువంటి అనేక భారాల్ని మూడు మూడు విషయాలు తీసుకొస్తాను. గతంలో
సూపర్ సిక్స్ లో భాగంగా ఉచిత బస్సు పథకం ద్వారా అనేక మంది ఆటో డ్రైవర్లు కుటుంబ ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని డ్రైవర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకురాగా వెంటనే వారికి నేను ఉన్నానని ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున వేయడం జరుగుతుందని తెలిపారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసిన తరువాత ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని తెలిపి వారికి ప్రత్యేకంగా పదిహేను వేల రూపాయలు జమ చేయడం జరిగింది. అందరికంటే ఎక్కువ జనాలు ప్రయాణం చేస్తోంది ఆటోల్లో మాత్రమే కాబట్టి కూటమి ప్రభుత్వం చేసే మంచిని ప్రజలకు తెలియచెప్పాలి అని ఏలూరు ఎమ్మెల్యే తెలియజేశారు.
కాఫీ.
నమస్కారాలు తెలియపరుస్తున్నా. సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసిన తర్వాత మరి ఆటో కార్మికులకి ఏదైతే పదిహేను వేలు అన్నారో అది సెపరేట్దే, కానీ ఎన్ని ఇచ్చారు మాకు ఇస్తారు లేదో మొన్నేగా పల్లీలకు అందరం ఇచ్చారని చెప్పి మీరు అందరూ కూడా ఎదురు చూశారు. కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట అన్నారో ఆ మాటకి కట్టుబడి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆటో సోదరులకు మనం అన్నాం దసరా కానుకగా అది ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల రెండు లక్షల తొంభై వేల మందికి నాలుగు కోట్ల ముప్పై నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ ఒక్క రోజునే మరి మీ అందరి అకౌంట్లోకి వేస్తున్నారంటే ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పేదవాడు బాగుండాలి అనే ఒక నిర్దేశంతో అందరికీ కూడా మీ అందరికీ కూడా చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టి
ఉన్నప్పుడు కూడా ఒక బాధ్యతగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు రెండు లక్షల తొంభై వేల మంది పైగా మరి ఈ రోజున ప్రతి ఒక్క ఆటో సోదరులకి పదిహేను వేల రూపాయలు ఇవ్వటం అనేది చాలా గర్వకారం.
కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమం మన కూటమి ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమం ఆటో డ్రైవర్ల సేవలు. మరి.
దేశవ్యాప్తంగా గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక అద్భుత నిర్ణయం తీసుకుని సామాన్య కుటుంబాలకి ప్రత్యేకంగా ఉపయోగపడే విధంగా ఎనిమిది వందల ఐటెంలు జిఎస్టీ తగ్గించాం. ఎనిమిది వందల ఐటెంలు మీరు దయచేసి స్థానికంగా మీరు కొనుగోలు చేసేటప్పుడు ఏ విధంగా గతంలో ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు ఎట్లా ట్యాక్స్ ఉంది, అది తగ్గిందా లేదా అనే దానిపైన మీరు ఒకసారి చెక్ చేసుకోవాల్సిన బాధ్యత వినియోగదారులుగా మీకు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే నా కలెక్టర్ గారు ఒక విషయం చెప్పారు, కొత్త ఆటో కొంటే ఈ రోజున గతంతో పోల్చుకుంటే ఇరవై నాలుగు వేల రూపాయలు తక్కువకు వస్తుంది మనకి ఈ రోజున జిఎస్టీ ఏ విధంగా మార్చారు. ఆ విధంగా మనం ప్రతిరోజు వాడే సోపులు కానివ్వండి, షాంపూలు కానివ్వండి, టూత్ పేస్ట్ కానివ్వండి, మన బట్టలు కానివ్వండి, ఏవైనా ప్రతి వాటిలో కూడా జిఎస్టీ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం టీవీలకును ఎలక్ట్రానిక్లు వీటి ఐటమ్లకి వీటన్నిటికీ తగ్గించారు. దయచేసి మీరందరూ కూడా దీనిపైన సమాచారం తెప్పించుకోండి. అనేక సందర్భాల్లో ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు ఇప్పుడే. మీ ఈ కార్యక్రమం నిజంగా ఈ విధంగా మనం ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం అంటే దీని వెనక ఎంత కృషి ఉందో, ఏ విధంగా మాట నిలబెట్టుకోవడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఇతర పథకాల కన్నా ముందు ప్రయారిటీ మన వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు కూడా కొంతవరకు నష్టపోయారు అనే భావన, అనే ఆలోచన మీ ద్వారా అనేక సందర్భాల్లో విన్నప్పుడు దాన్ని గౌరవించాలనే తపనతో చేసిన కార్యక్రమం ఇప్పుడు. కానీ సూపర్ సిక్స్ నినాదంతో చేయగలిగినవే మేము చెప్తున్నాం. మా కూటమి ప్రభుత్వం విజయం సాధించిన తర్వాత ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి మేలు చేసే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తామని ఆ రోజు మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ వస్తున్నాం. నిజంగా మీరు ఒకసారి
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వేంచేసి ఉన్న ప్రముఖ ఇలవేలుపు ఆరాధ్య దైవం శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం దేవి శరన్నవరాత్రుల ముగింపు సందర్భంగా సాంప్రదాయం ప్రకారం ఈరోజు పెద్ద ఎత్తున నిర్వహించారు. అన్నప్రసాద సంతర్పణ కార్యక్రమాన్ని దేవస్థానం ప్రధాన అర్చకులు ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక పూజలు అనంతరం శాసనసభ్యులు పిఎస్సి చైర్మన్ పులివర్తి రామాంజనేయులు శ్రీ అమ్మవారికి ధూప దీప హారతి ఇచ్చిన అనంతరం అన్నప్రసాదాన్ని ప్రారంభించారు. సుమారు పదిహేను వేల మంది భక్తులు ఈ అన్నప్రసాద సంతర్పణలో పాల్గొన్నారు.
అర్హులైన వారందరికీ పథకాలు అందించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమేనని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడి పట్టణంలో స్థానిక వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణలో ఆటో డ్రైవర్ల సేవలో అనే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్త్రీ శక్తి పథకం వల్ల ఆటో డ్రైవర్లకు నష్టం వాటిల్లుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచించి వాహనమిత్ర పథకాన్ని ప్రారంభించి ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
ఏది ఆకూడదు. సిఐ గారు, ఎస్ఐ గారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు.
ఇప్పుడు లబ్ధిదారులు.
మిత్రులు పవర్ స్టార్.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం. చూసుకుంటే వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది చింతలపూడి మండలానికి మూడు వందల ముప్పై మూడు అయితే మరి మనము ఈ సంవత్సరం ఇస్తుంది నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు ఎనిమిది మందికి. లింగపాలెం మండలం చూసుకుంటే మరి వైసీపీ ప్రభుత్వం రెండు వందల ఇరవై మందికి ఇస్తే మనం ఇప్పుడు ఈ సంవత్సరంలో మూడు వందల ముప్పై ఒక్క బెనిఫిషియర్స్ ఆటో డ్రైవర్స్ ఇస్తున్నాం మనం. మరి కాంట్రాక్టర్ చూసుకుంటే వైసీపీ ప్రభుత్వంలో నూట నూట ఎనభై నాలుగు మందికి ఇస్తే మనము నూట తొంభై మందికి ఇప్పుడు ఇస్తున్నాం. జనవరి ఏడు చూసుకుంటే గత వైసీపీ ప్రభుత్వంలో రెండు వందల డెబ్బై తొమ్మిది ఇస్తే మరి మనం ఇప్పుడు మూడు వందల ముప్పై మూడు మందికి ఇస్తున్నాం. అలాగే జనవరిలో టౌన్ చూస్తే ఒక వైసీపీ ప్రభుత్వం నూట యాభై యాభై ఐదు మందికి ఇస్తే మనము ఇప్పుడు నూట ఎనభై ఒకటి మందికి ఇస్తున్నాం. అంటే వైసీపీ ప్రభుత్వం టోటల్గా ఇరవై మూడు నుంచి ఇరవై మూడు చూస్తే eleven thousand sorry one thousand one seventy seven beneficiaries ఇస్తే దాంట్లో పదివేల రూపాయలు చొప్పున ఇచ్చారు. మరి మొత్తం చూస్తే కోటి పదిహేడు లక్షల డెబ్బై రూపాయలు మరి గత వైసీపీ ప్రభుత్వం జరిగింది. మరి మనం ఈసారి చూస్తే మొత్తంగా పదిహేను వందల తొమ్మిది మందికి ఇస్తున్నాము. రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల ముప్పై ఐదు రూపాయలు ఇస్తున్నాం. మరి వారు తప్పించి మేము ఎందుకు ఇస్తున్నాం అంటే గత వైసీపీ ప్రభుత్వం టీడీపీ అనేవారు అంటే వారికి వారు చూడకుండా చేసింది కాబట్టి మనము ఒక పార్టీ చూడకుండా ఒక నిజంగా ప్రభుత్వం వాళ్ళకి ఇస్తుంది కాబట్టి ఇంత వ్యత్యాసం చూస్తున్నాం. సో ప్రజలు అందరూ గమనించండి.
ఏలూరు జిల్లాలోని జంగారెడ్డిగూడెం మండలంలో ఉన్న గురువాయిగూడెం గ్రామంలో తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభూ వెలసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయంలో ప్రతి శనివారం నిర్వహించు అభిషేక సేవలో భాగంగా ఈరోజు ఆలయ ముఖమండపంపై స్వామివారి ఉత్సవమూర్తికి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పంచామృతాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆలయానికి విచ్చేసిన భక్తులు భవానీ దీక్షదారులు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు.
మన్యో విధద్వజ్రహాయ గతః భోజ పుష్టిత విశ్వమానుషగా.
మన్యరింద్రో మన్యురేవాసదేవో మన్యురః తావరుణో జాతవే అభేహ మన్యాదవహస్తవీయాం తపసాయ చ విజయశత్రూనో మోహిమన్యా అభిభూత్యాజాత్మజంభూర్భామో అభిప్రేహ దక్షిణతో భవామేధా వృత్తాః శత్రోన్విభజత్వవేద ఓజో మమ నో వవృధో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.